అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఆయన రోజువారీ దినచర్యలో అలానే ఆయన జీవితంలో ఎక్కువ సమయాన్ని సనాతన ధర్మం విలువలు తెలియజేయడానికి, అలానే సనాతన ధర్మాన్ని కాపాడటానికే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తుంటారు. మరి వారెవరో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. గురువు గారు శ్రీ రాధా మనోహర్ దాస్ గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
హరే కృష్ణ తల్లి ప్రియాంక, హరే కృష్ణ.
గురువు గారు, ఆ మీరు ఎక్కువగా అంటే చాలా మంది దేవుణ్ణి పూజిస్తారు, అట్లనే మతాన్ని పొగుడుకుంటారు, మతం యొక్క విలువని తెలియజేస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఆ, అందరికీ విభిన్నంగా ఎదుటి మతాన్ని కూడా కొంచెం దూషిస్తూ వారి గురించి మాట్లాడుతూ ఉంటారు.
ఉతికి ఆరేస్తూ
ఉమ్ సో ఎందుకని గురువు గారు ఈ విధంగా?
మన ఇంట్లో మనం పూజ చేసుకుంటున్నాం. నీది మంచి ప్రశ్న. మన ఇంట్లో మనం పూజ చేసుకుంటున్నాం, మన ఇంట్లో మనం వంట చేసుకుంటున్నాం, మన వ్యాపారం, వృత్తి, వ్యవహారం మనం చేసుకుంటున్నాం. ఎవడో ఇంటి ముందు వచ్చి చెత్త పారబోసాడు, రియాక్ట్ అవ్వాలా వద్దా?
ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి.
అంతే నేను చేసేది. ఏ ఇతర మతాలు చెత్త అని ఎందుకంటామంటే వాళ్ళు చెత్త చెబుతూ మనస్సుల్లో మనుషుల్లో చెత్తను నింపుతున్నారు. ఏమని? తరతరాల నుంచి వస్తున్నటువంటి ధర్మాన్ని వాళ్ళు విడిచిపెట్టింది కాక రాజ్యాంగాన్ని మోసం చేస్తూ, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ, పబ్లిక్ని మోసం చేస్తూ, వాళ్ళు గాడ్ అనుకునే వాడిని కూడా మోసం చేస్తూ, సో ఈ చీటింగ్ని నేను యాక్సెప్ట్ చేయక వాళ్ళకి ఆ బీటింగ్ అంతకుమించి ఏంది. అందుకని ఈ మీటింగ్ వితౌట్ ఈటింగ్.
గురువు గారు, ఆ అంటే మా చిన్నతనం నుండి కూడా నేను విన్న పురాణాలు చదివిన దాని ప్రకారం, చూసిన దాని ప్రకారం హిందువుల గుడుల్లో మాత్రమే ధ్వజస్తంభాలు ఉంటాయి, అలానే పారాయణాలు ఉంటాయి, ఇక కొన్ని కొన్ని పూజలు మంగళ హారతులు ఉంటాయి, ఊరేగింపులు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, కళ్యాణాలు కానివ్వండి. ఇప్పటి వరకు నేను హిందూ సాంప్రదాయంలో మాత్రమే నేను చూస్తూ వచ్చాను. కానీ కొంతకాలంగా ఇన్స్టాగ్రామ్ వాటిలో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ రావడం, క్రైస్తవులు కూడా పల్లెకులు, క్రైస్తవులకు కూడా ధ్వజస్తంభాలు, ఇక హిందువుల పాటలు ఏవైతే ఉన్నాయో ఆ పాటల్ని కూడాను మన కీర్తనల్ని కూడాను క్రైస్తవులకి సంబంధించిన దానిగా మార్చుకోవడం. ఇక ఆ మనకి నాట్యం నాట్యం కూచిపూడి అంటే మనం ఎంతో ప్రాధాన్యత ఉంది, ఎంతో చక్కగా చూస్తూ ఉంటాము. ఇవి కూడా వీటికి కూడా ఏసు నామాలతో ఏసు పాటలతో ఆ నృత్యం చేయడం, కొత్తగా మారుతున్న కల్చర్ గురించి ఏమంటారు గురువు గారు?
దీన్ని కల్చర్ అంటారా కాపీ పేస్ట్ అంటారా? కొంచెం చెప్పు. ఇప్పుడు వినిపిస్తా కదా, గుడ్ గర్ల్.
ఖచ్చితంగా కాపీ పేస్ట్ అండి
దేవుని ప్రేమ ఇదిగో, భావంబునం తెలియదే.
ఈ గొర్రెది కడప పాట ఏంటిది? అసలు ట్యూన్ ఏంటి? అసలు ట్యూన్ ఏంటి? అన్నీ కాపీ పేస్ట్, ఒక పేరు కూడా పెట్టలేని పనికిమాలిన మతం. ఏ ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, అస్తిత్వం లేని మతం పూర్వం నుంచి ఉన్న అస్తిత్వాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం. ఉదాహరణకి మీ అమ్మగారి పేరేంటి కదా?
వరలక్ష్మి
మా అమ్మ పేరు విజయలక్ష్మి, వీళ్ళ అమ్మ పేరు అడుగుదాం. సార్ కిరణ్ గారు బాగున్నారా?
సార్ నమస్తే.
నమస్తే సార్, భోజనం అయిందా?
ఏ సార్ చేద్దాం, ఏం లేదు సార్, మీరు ఇరవై
కాదు కాదు నాన్న, భో భోజనం నాన్న భోజనం అయిందా
అయింది సార్.
నాన్న? ప్రైజ్ the lord చెప్పండి.
నేను ఏది చెప్పను కానీ
జై శ్రీరామ్ కూడా చెప్పవా?
రెండు చెప్పను.
మరి ఏం చెప్తావు
ముందు నేను క్లారిటీ క్లారిటీ కావాలి నాకు ఏదైనా.
చెప్పు. ఏం క్లారిటీ కావాలి?
మీరు ఇరవై క్వశ్చన్లు ఇరవై క్వశ్చన్లు అని మీటింగ్ చేస్తారు కదా, ఇది చెప్పండి.
ఇరవై ఆరు ఇరవై
వీలైతే నేను కూడా ట్రై చేస్తా.
నైనా మరి మీరు వాట్సాప్ ఉందా మీకు?
అలాగే అన్నీ ఉన్నాయి.
నేను ఇప్పుడే పంపనా?
ఫోన్ కొట్టి పెట్టండి నాకు.
మీకు పంపనా?
అయ్ ఈ నెంబరే.
ఇప్పుడే పంపిస్తా. మీరు మాత్రం రేపు కూడా ఫోన్ చేయొద్దు, ఎందుకంటే నేను రేపు పెద్ద కార్యక్రమం ఉంది, ఈరోజు ఏకాదశి.
ఓకే
మీరు మూడో నాలుగో తారీఖు ఫోన్ చేయండి. అది చదివి నాన్న.
ఓకే, తప్పకుండా అయ్యా, తప్పకుండా.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు రేతులు అడిగిన దానికి కొంచెం నేను ఆలోచిస్తాను అక్క.
చూడు నాన్న, చూడు నాన్న ప్లీజ్. నేనేమంటా అంటే కిరణ్ గారు నాన్న, మనము వేడి వేడి అన్నము, పాసిపోయిన అన్నం రెండిట్లో ఎదురుగా పెడితే తెలివైన వాడు బుద్ధిమంతుడు ఏది తింటారు?
సార్ ఓకే, నువ్వు మీరు చెప్పేది నాకు పాయింట్లోనే కరెక్ట్గా అంటే నాకు అది దొరికేస్తుంది అండి, అంతే ఇంకా.
అలా అలాగా అలాగా అలాగే మీ మీరు నేను మీకు ఇప్పుడు పంపిస్తాను. మీరు ఏమనుకోపోతే మా అమ్మగారి పేరు ఆ విజయలక్ష్మి, మా కజిన్ వాళ్ళ అమ్మగారి పేరు వరలక్ష్మి. మీ పే మీ అమ్మగారి పేరు చెప్పగలరా?
అమ్మతూరు ఆరోగ్యమ్మ
ఆరోగ్యం, సంతోషం నాన్న. మీ నాన్నగారి పేరు?
సాల్మోన్.
సాల్మోన్ గారు అబ్బాయి కిరణం. ఎన్నాళ్ళు అయింది మీరు మతం మారి?
ఇప్పుడు నేను ఒకటి అడగతా అడగతా నేను
కాదు, నేను అడిగిందని చెప్పకుండా ఇంకొకటి అడుగుతానంటే ఒకటి ఇస్తా. మీ మీరు ఎన్నాళ్ళైంది మారి?
నేను ఎంత అంటే నేను ఒకటి మొత్తం అనేది లేదు కాన్సెప్ట్.
కాదు నా మాట, మీరు ఎన్నాళ్ళైంది మతం మారి?
మీరు ఎంతైనా ఎక్కడైనా ఎత్తుకులాడుకోండి దాంట్లో.
కాదా సరే, ఇప్పుడు మీరు నెట్లోకి వెళ్ళి రిలీజియన్స్ అని కొడితే ఏ ఏ ఏ రిలీజియన్స్ వస్తాయి?
అవన్నీ నేను ఇంకా ట్రై చేయలేదు, మీరు చెప్తే నేర్చుకుంటా, నేను తెలుసుకుంటా ఇంకా.
ఒకసారి ఒకసారి నెట్లోకి వెళ్ళి కొట్టు, ఓకేనా? క్రైస్తవం ఏమిటి, ఓకే, ఒకసారి కొట్టి మాకు మూడో నాలుగో తారీఖు ఫోన్ చేయి నాన్న.
నెట్లో కొడతా.
జై శ్రీరామ్.
ఇది పరిస్థితి. సర్టిఫికెట్లు హిందువే, ఈ చీటర్.
అదే ఇప్పుడు అర్థం కాని ప్రశ్న ఏంటంటే గురుగారు, ఈ ఏవైతే ఏవైతే ఎక్కువ చేస్తున్నారో, ఏదైతే ఇప్పుడు సుప్రభాతాన్ని తీసుకెళ్లి యేసు సుప్రభాతంగా మారుస్తున్నారో, వీరందరూ కూడా ఎక్కువ శాతం అంటే డెబ్బై ఐదు శాతం మంది హిందువులే, హిందూ మతం నుండి మారిన వారు.
డెబ్బై ఏంటి డెబ్బై ఏంటి వందకు వంద. నేను ఛాలెంజ్ చేస్తున్నా, పోనీ స్టేట్మెంట్ ఇస్తా మీ ముందే. నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, పనికి మాలిన బైబిల్కి, అందులో ఉన్న పేర్లకి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా మనం టీవీ సాక్షిగా చెప్తున్నా. ఈ స్టేట్మెంట్ ఏ గొర్రెైనా ఇక్కడ కూర్చుని చెప్పాలి. ఏమని? నాకు, నా పూర్వీకులకి, హిందూ మతానికి, ఈ దేశానికి ఏ సంబంధం లేదు, ఇట్లు సాంబశివరావు సన్నాఫ్ సుబ్రహ్మణ్యం. ఎలాగైంది? ఏమన్నా సింక్ అయిందా? సాంబశివ అనేవాడు ఎవడు పుట్టాడు? సాంబశివ how is a గొర్రె కదా. సో మొన్న ఒక ఆయన సురేషు అని ఒక గొర్రె, గుంటూరు గొర్రె, ఆయన నోటికొచ్చినట్టు వాగేశాడు. అలా వాగేస్తే మరి మనకి అసలు ఉంచుకోవడం లక్షణాలు లేవుగా, ఇచ్చేయడమేగా. ఇచ్చాను. ఇచ్చి నాలుగు రోజులు అయింది. చూడండి అతను ఏం వాగాడో వినండి, నేను ఏమి ఇచ్చానో మళ్ళీ చెప్తా. పైన ఏం పెట్టానంటే, నేను మనకే పుట్టి మన పేర్లతో బతుకుతూ మన్నే మోసం చేసే కొడుకులే క్రైస్తవులు, ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళ నాన్న పేరు చెప్పండి అని పెట్టాను. ఎందుకు పెట్టాను? ఈ వీడియో చూడండి.
తెలియకపోవచ్చు బహుశా, అది మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. మరి నేను ఇక్కడ అన్నాను అనుకో, ఈ మాట అన్నాను అనుకో, వెంటనే వాడు రామకృష్ణరాజు ఎవడో వచ్చి కదిరకృష్ణ క్రైస్తవుడు అందుకే వీడు ఎన్ని మాట్లాడుతున్నాడు. నేను బయటనే ఉండాలి, మీ చర్చిలోనే ఉండండి, ఇబ్బంది లేదు.
అంటే ఏంటండి
మనం కూడా తెలుగుతూ ఉండాలి బాబు.
ఏం చెప్పాడు? మీరు బయట, నేను బయట ఉంటా, మీరు లోపల ఉండండి అంటే అతను గొర్రె, గొర్రె మీన్స్ క్రిస్టియన్. ఓకే, మీకు వినపడిందా లేదా మళ్ళీ పెట్టిన?
వినబడింది గురువు గారు.
అంటే ఏంటి, ఇతను గొర్రె కానీ గొర్రె అని చెప్పుకోడు, జై భీమ్ అంటాడు, అంబేద్కర్ని వాడుకుంటాడు. అంటే నీతి లేదు. నేను క్రైస్తవానికో ఇంకో దానికో వ్యతిరేకంగా, దీని నీతి లేదు వీళ్ళకి. ఒక పక్కన ఉండు, నువ్వు గోన గన్నారెడ్డి కాదు కదా. గోన గన్నారెడ్డి ఏం చెప్పాడు? నేను ఆడా ఉంటాను, నేను ఏడా ఉంటాను అది చెప్పచ్చు. నువ్వు నువ్వు గుడ్డి, not Gona Gannareddy. So దీన్ని పెట్టి దీన్ని పెట్టి నేను అతనికి ఈ ఎవరైతే సురేష్ అనే గుంటూరు గురి పెడితే అతను ఏం మాట్లాడాడో కొంచెం
ఎవడికో పుట్టి ఎవడికి పుట్టావో చెప్పుకోలేక, సిగ్గు శరం లేక, ఏ ధర్మమో చెప్పుకోలేక, ధర్మం అంటే ఏంటో చెప్పుకోలేక, అసలు ధర్మం అనేది ఎక్కడుందో చెప్పుకోలేక, ఏ పుస్తకం తమదో చెప్పుకోలేక.
ఇలా ఈ సోదంతా పెట్టాడు. నేను పెట్టా, కొంచెం హార్ష్గా ఉంటుంది.
సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. అలా అమ్మ నాన్న పేరు ఉంటుందా?
ఉండదు.
అద నేను ఏం చెప్పానంటే కొంచెం చూడండి. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు. మీకు కూడా తెలదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఇప్పుడు ఎప్పుడండి డేటు అని మెసేజ్ పెట్టింది. నేను వాడు అంటలే, ఆయన అన్న సురేష్ని, కదిరి కృష్ణ వాడు అన్న, వాడు అనలే.
అవునండి అవునండి అవునండి.
ఎందుకంటే వాళ్ళు మనోళ్ళేగా. ఇప్పుడు రోగి రోగు ఏం చెప్పాడు శంకరదాదాలో? రోగుల్ని ప్రేమించలేని డాక్టర్ కూడా రోగితో సమానం.
రోగుతో సమానం.
సో క్రైస్తవులు అంటే రోగులు, ఇంగ్లీష్లో రోగ్స్ అంటాం. ఈ రెండు రెండింటికి సూటబుల్. ఎందుకని they are cheating public, they are cheating themselves, they are cheating constitution, they are cheating their so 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 called God కదా. నువ్వు దేన్ని వ్యతిరేకిస్తున్నావు, దాన్ని ఎలా పడుతున్నావు? ఇప్పుడు ఒక రెండు అరటిపళ్ళు తెచ్చి ఓం అని ఇవ్వండి. మీరే రాముడు కృష్ణుడు అనేది జస్ట్ ఓం అని ఇవ్వండి గొరికి.
తీసుకోరు.
ఆడి పేరేం పేరు? రాంబాబు. రామ్ అని ఇవ్వండి. సాంబశివ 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 సాంబ సదాశివ సాంబశివ అని అనేసి అరటిపండు ఇవ్వండి గొరికి. ఆడి గొరి పేరు సాంబశివ. తీసుకుంటారా? ఆ పేరు చెప్పి అరటిపండు ఇస్తేనే తీసుకోలేనివాడు ఆ పేరుతో ఎట్లా బతుకుతున్నాను? So they cheating cheating. వాళ్ళ సర్టిఫికెట్లో హిందువులు, పేరు హిందువులది, అమ్మా నాన్న పేరు చెప్పుకోలేరు. ఆ మతం దేనికి ఇంకా సావన? కాబట్టి ఆ నీతి లేని తత్వాన్ని వ్యతిరేకిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ చూడు, గణపతి ఉన్నాడమ్మా, ఆ లక్ష్మీదేవి ఉందిరా.
భగవంతుణ్ణి కాదు. అవునండి.
అలా వాళ్ళు యేసుని పెట్టుకొని మనకు అబ్జెక్షన్ లేదు. కానీ దరిద్రం ఏంటంటే ఈ ఎండిపోయిన శవాన్నే మొక్కాలంటాడు వాడు.
అవును.
ఇప్పుడు నీకేమైనా బండి ఉందమ్మా?
లేదండి.
ఉందనుకో, కాసేపు యాక్టివా అనుకుందాం. మాకు తిరుపతిలో స్కూటీ ఉంది. ఇప్పుడు పోలుస్తా ఏంది? ఇప్పుడు యాక్టివా చాలా పెద్దది, చాలా గొప్పది. అయితే ఏం చేయాలి మేము ఇప్పుడు? స్కూటీ వాడిన వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళు, యాక్టివా వాడిన వాళ్ళు గొప్ప వాళ్ళు. ఏంది ఇది? ఈ తీర్పులు నేను ఎవడేమన్నాడు? ఏమన్నా చూశాడా? గోల్కొండ తెలుసా ఇక్కడ?
తెలుసండి, వెళ్ళానండి.
వెళ్ళేవా ఎప్పుడా? ఏంటి ఫేమస్ అక్కడ?
అమ్మవారు. అమ్మవారు.
ఇంకా
ఆ కట్టడం అంటే అప్పట్లో రాజులు.
కాదు తల్లి, చాలా నువ్వు సినిమా చూడలే? నాగార్జున స్నేహ, నాగార్జున స్నేహ ఎన్ని సినిమాలు ఉన్నాయి?
నేను తక్కువ చూస్తానండి సినిమాలు.
అయ్యో దేవుడి సినిమా అమ్మా, రెండు వేల ఏడులో ఎప్పుడో వచ్చింది.
ఆహా, శ్రీరామదాసు.
అమ్మయ్యా ఎరిగిందిరా.
ఆ ఓకే, మేము చూసామండి అది.
సో ఏంటి రామదాస్ గారికి గోల్కొండకి ఏంటి సంబంధం
ఆయన్ని అక్కడ బంధించారు
కదా? చరిత్ర ఇది,
ఇప్పటికీ అది అలానే ఉంది. అవును, అవును,
చరిత్ర, you cannot deny. అంటే రామదాస్ గారు ఉన్నారు చరిత్ర, రామదాస్ గారిని బంధించారు చరిత్ర, రామదాస్ గారు గుడి కట్టించారు చరిత్ర.
అవునండి, చరిత్ర, అవునండి.
ఆ డబ్బులు ఎవరు కట్టారు?
శ్రీరామచంద్రుల వారు.
ఇద్దరు పేర్లు మార్చుకుని రామోజీ లక్ష్మోజీ అని వచ్చి డబ్బులు ఇచ్చారుగా.
అవును, లక్ష్మణుడు. అవును,
ఆ మాడలు రామ మాడలు అంటారు, ఇప్పటికీ ఉన్నాయి కదా.
అవునండి, అవును,
రామచంద్రమూర్తి దర్శనం ఇచ్చాడు కదా, రాముడు ఉన్నాడు, రాముడు ఈ తెలంగాణకి గోల్కొండకు వచ్చాడు, రుజువు ఉంది.
అవునండి.
వీళ్ళు చెప్పే గాడ్లకి ఏమన్నా రుజువు ఉందా? ఈ దేశానికి ఏమైనా సంబంధం ఉందా? ప్రపంచంలో ఎక్కడైనా రుజువులు ఉన్నాయా? పోనీ ఇప్పుడు కొన్ని అర్థమైన చెప్తా. ఇప్పుడు నీకు మెడిసిన్స్ ఇస్తాను నాన్న, కొన్ని ఎక్స్పైరీ డేట్ వాడతావా?
వాడనండి.
ఫ్రీ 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 అయినా వాడవు.
లేదు, వాడను, ఎక్స్పైరీ అయిపోయినాయి.
ఎందుకు వాడవు? నీకు అది చూపిస్తే నీకు అర్థమైపోతుంది. గూగుల్ తల్లి చెప్పుద్ది. ఇప్పుడు రెడీగా ఉంది ఆల్రెడీ, మొన్న రెండు మూడు ఇంటర్లో చెప్పేశాం. చర్చ్ ఫర్ సేల్ అని కొట్టు. చూడు, జస్ట్ ఇక్కడ ఈ ఒక్క మొక్క చదువు. చర్చ్ ఫర్ సేల్ కొట్టాక ఈ ఈ బాక్స్ ఉన్న జస్ట్ మొక్క చదువు.
Currently showing one lakh church or religious facility listings for sale. LoopNet is the leading online.
చాలే. ఏంటి ఏంటి ఎన్ని ఎన్ని చర్చిలు?
లక్ష అమ్మడానికి
దేనికి? అమ్మకానికి. ఎక్కడన్నా గుడి అమ్మడం చూసావా? ఎక్కడన్నా మసీదు అమ్మడం చూసావా?
లేదండి.
అంటే చర్చ అంటే ఏంటి? వ్యాపారం. అది మాకెందుకు దరిద్రం? కొన్ని ఇరవై ఆరు క్వశ్చన్లు ఇచ్చాను నీకు. ఓ మంచి అమ్మ ఉంటే చెప్పండి, మీ మతంలోకి నేను వచ్చేస్తా. ఇరవై ఆరు క్వశ్చన్లు పదమూడు క్వశ్చన్లు ఆన్సర్ చెప్పండి, నేను మీ మతంలోకి వస్తా, ప్లస్ నైంటీ ల్యాక్స్ ఇస్తా అని చెప్పి సంవత్సరం అయింది, ఒక్క గొర్రె రాల. అందుకని నైతికత లేని మతము క్రైస్తవము.
ఓకే.
అమ్మా నాన్నకి గౌరవం ఇవ్వనిది క్రైస్తవం. దాన్ని వ్యతిరేకిస్తా. నా దేశం మాకేం చెప్తుంది? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వే జన.
పితృదేవో భవ, సుఖినో భవంతు.
ఇన్ని మాటలు ఎందుకు నాన్న? ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్నవాడు వాడే, నువ్వు చిన్నదానివి, మీరు నాతో పాటు చెప్పగలరు.
అవును,
నేను నమ్మిన దైవాన్ని రాముడైనా కృష్ణుడైనా అమ్మవారైనా శివుడైనా ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్పగలం కదా మనం.
చెప్పగలమండి.
ఈ మాట ఒకసారి చర్చిలో ఓసారి మసీదులో చెప్పండి.
చెప్తారా?
ఉహు.
మా వాడు ఒక్కడే బాసు, నమ్మకపోతే లాసు, అదే మేము ఇచ్చే క్లాసు, అప్పుడే వస్తాడు రాధా మనోహర్ దాసు పూర మాసు. అందుకు అందుకని మీ నాన్న ఎంత గొప్పడో చెప్పింటాం.
ఓకే.
మీ నాన్న గురించి చెప్తూ వర్ధన్ గాడు వాళ్ళ నాన్న, అశోక్ గాడు వాళ్ళ నాన్న, అయ్యల నాన్న వేస్ట్ అంటే కోల్గేట్ పేస్ట్, తప్పు కదా.
ఉమ్.
ఇప్పుడు కోదండం పట్టి ఓటమి ఎరగని రాముడు మాకుండగా
ఉమ్.
రాముడు వాళ్ళ అమ్మ నాన్న పేరు మేము చెప్పగలం? మా అమ్మ నాన్న పేరు మేము చెప్పగలం? నువ్వు డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేస్తావు, నీ బుక్లో దాని గురించి ఆధారం లేదు, ఆడు ఎవడు పుట్టాడో దారం లేదు, మాకెందుకు అసలు అది?
ఉమ్.
మాకెందుకు ఇన్ని ఎందుకు? ఇప్పుడు రాహుల్ గాంధీ అని ఒకడు ఉన్నాడు, పప్పు, కానీ ఏం పప్పు అని ఒక్కడు కూడా అడగట్లే.
అవునండి. ఉమ్.
అది బాదం పప్పు కాదు, అది గన్నేరు పప్పు అది.
ఉమ్. ఉమ్.
ఆ విషయం తెలుసుకోండి. వాడు ఏ జాతి వాడో వాడికి తెలదో, వాడేమో కులగణన చేయాలని పార్లమెంట్లో మాట్లాడతాడు. ఆడికి ఆ విషయం ఎందుకు ఎక్కింది? వాడు గొర్రె, వాళ్ళ అమ్మ గొర్రె కాబట్టి గొర్రె బుర్రలైంది, అందరి బుర్రల్ని పాడు చేసేది.
ఉమ్.
అర్థమైందా? వాడు కదా, వాడి పార్టీ కదా, మేము రాముడిని నమ్మం అని అఫిడవిట్ దాఖలు చేసింది రెండు వేల ఏడులో.
ఉమ్.
కాబట్టి ఈ దేశం రామ సంబంధమైంది, శివ సంబంధమైంది.
ఉమ్.
ఇస్లాంకి క్రైస్తవానికి ఏ సంబంధం లేనిది.
ఉమ్.
ఎవరైతే క్రైస్తవులు ముస్లిమ్స్ అని చెప్తున్నారో వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళకే పుట్టారు.
ఉమ్. ఓకే.
నా మాటలో ఏదైనా అబద్ధం ఉంటే పబ్లిక్గా క్షమాపణ చెప్తా, దానికి కూడా రెడీ.
ఉమ్.
స్వస్తి.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.